మలేషియాలో చిక్కుకున్న 6గురిని స్వదేశానికి తీసుకొచ్చేందుకు మళ్ళీ మలేషియాకు వెళ్ళి అక్కడ ఉన్నతాధికారులను సంప్రదిస్తూ వారిని స్వదేశానికి తీసుకొచ్చేందుకు తీవ్రంగా కృషి చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ Khanapur నియోజకవర్గ ఇన్ఛార్జ్ Bhukya Johnson Nayak గారు. కడెం మండలం లింగాపూర్ మరియు దస్తూరాబాద్ మున్యాల్ గ్రామాలకు చెందిన 6గురు Malaysia జైల్లో మగ్గుతుండగా బీఆర్ఎస్ పార్టీ Khanapur నియోజకవర్గ ఇన్ఛార్జ్ Bhukya Johnson Nayak గారు గత మార్చి నెలలో BRS party working president KTR గారి సహకారంతో అక్కడ ఉన్నతాధికారులను సంప్రదిస్తూ మార్చి నెలలో Malaysia వెళ్ళి జైల్లో ఉన్న కడెం మండలం లింగాపూర్ వాసులు రాచకొండ నరేష్, తలారి భాస్కర్, గురిజాల శంకర్, గురిజాల రాజేశ్వర్, గుండా శ్రీనివాస్ మరియు మున్యాల గ్రామం దస్తూరాబాద్ మండలం యమునూరి రవీంద్రలతో జైల్లో ములాఖాత్ అయి భరోసా కల్పించి ఇచ్చిన మాటకు కట్టుబడి అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ మలేషియాలో సొంత నిధులతో వీరి విడుదల కొరకు ప్రత్యేకంగా స్థానిక న్యాయవాదులను నియమించి జైల్లో ఉన్న 6గురిని ముగ్గురు తలారి భాస్కర్, గురిజాల శంకర్, గురిజాల రాజేశ్వరులు జైలు నుంచి గత నెల విడుదల అవ్వగా విడుదలైన వారి మిగతా ఎంబసీ క్లియరెన్స్ పత్రాలు వారు స్వదేశానికి తిరిగి వచ్చేందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను Bhukya Johnson Nayak గారు మళ్ళీ స్వయంగా ఈ నెల 12న Malaysia వెళ్ళి BRS party working president KTR గారి సహకారంతో అక్కడి ఉన్నతాధికారులను కలుస్తూ వారికి కావలసిన న్యాయ మరియు ఇమిగ్రేషన్ పత్రాలను పర్యవేక్షిస్తున్నారు. అతి త్వరలో మిగతా ముగ్గురు కూడా జైలు నుంచి విడుదలైన అనంతరం Malaysia ఎంబసీ అధికారులను సంప్రదించి 6గురిని స్వదేశానికి తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.